Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన యేసు స్వామికి జై, రాజుల రాజుకి జై, బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాళ్ళ ఖుదా మసీకి జై జై. స్తోత్రం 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 స్తోత్రం. రెండు చేతులు ఎత్తి ప్రేమ దేవులారా, దేవుని సంగమా, అందరు రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం స్తోత్రం స్తోత్రాలు చెప్పండి, చెప్పాలండి. స్తోత్రం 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 స్తోత్రం. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా, నీతిమంతునిగా నన్ను చేసి ఇదు మార్గములో నన్ను నడిపినందునా, నీతిమంతునిగా నన్ను చేసి ఇదు ఆత్మతో నన్ను నింపినందునా, నిన్ను చూపిన నీ కృప నే మరువలేను, నీవు చూపిన నీ కృప నే మరువలేను. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా, విమోచకుడైన యేసయ్యకు మనసారా రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. గడిచిన రాత్రంతయు మరి సమాధానకరమైన, క్షేమకరమైన మరి విశ్రాంతి నిద్రను దయచేసి ఉదయకాల సమయంలో ప్రభు కృపను పొందుకున్నట్లు ప్రభు అనుగ్రహించిన ఇక గొప్ప తరుణాన్ని బట్టి, ఈ నూతన దినాన్ని బట్టి, ఉదయకాల సమయాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రభు ఉదయకాల సమయంలో మిమ్మల్ని అందరినీ తన కృపతో నింపునుగాక. ఉదయకాల కృపతో నింపునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ప్రయాణాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్నట్టు ప్రియులందరినీ దేవుడు ఆశీర్వదించినట్లుగా, తోడుగా ఉండునట్లుగా, క్షేమంగా ప్రయాణం, వ్యాపారాల్లో లాభాలు, వ్యాపారాల్లో గొప్ప లాభాలు దేవుడు అనుగ్రహించినట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నూతన వారాన్ని బట్టి, ఈరోజు సోమవారం అండి, మరి ఈ నూతన వారాన్ని బట్టి కూడా దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించినట్లుగా ఇలాంటి నూతన వసంతాలు దేవుడు అనేకమైనవి ఇంకా అనేకముగా ప్రసాదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు మరి అనారోగ్యంగా ఉంటే వారు దేవుడు ముట్టి స్వస్థతపరిచి సంపూర్ణ ఆరోగ్యమును ప్రసాదించి బలమైన ఆరోగ్యం, సత్వ శక్తిని దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకులందరినీ దేవుడు ఆశీర్వదించి వారికి దేవుడు ఇచ్చినటువంటి పరిచర్యలను మరి వారి వారి పిలుపు ప్రకారముగా మరి అనేకమైన దేవుని కార్యాలు చూచున్నట్లుగా మనసారా నిండు హృదయముతో ప్రతి సేవకుని, సంఘాలను, పరిచర్యను ఆశ్రయించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి Yesayya Krupa Paricharyalu దేవుడు మాకిచ్చిన ఈ భారాన్ని బట్టి, మా కొరకు ప్రార్థన చేస్తున్న ప్రియులను బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి మరి ఈ సేవ ఘనంగా ఉండునట్లుగా, ఇతర ప్రాంతాల్లో కూడా పరిచర్య మరి పాకునట్లుగా, ఇతర ప్రాంతాల్లో కూడా పరిచర్య Yesayya కృప పరిచర్య జరుగునట్లుగా రెండు చేతులెత్తి మరి దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, మా కొరకు ప్రార్థన చేస్తున్న ప్రియులను బట్టి, సహకరిస్తున్న వారిని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెబుదాం, చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ మరి ఉదయకాల సమయంలో ఇలా ఈ Daily Bread ద్వారా మీ ఎదుటికి రావడానికి దేవుడిచ్చినట్టు కృపను బట్టి వందనాలు. ఈ అరుణోదయ ప్రార్థన అండి, మరి అరుణోదయ స్తోత్ర ప్రార్థన, ఉదయకాల స్తోత్ర ప్రార్థన ఈ డైలీ బ్రెడ్లో. కాబట్టి మీరు చూస్తున్నారు, చాలామంది మరి చూస్తూ ఆశీర్వదింపబడతా ఉన్నారు. మరి చిన్న రిక్వెస్ట్ అంటే మీరు కూడా చూడడమే కాకుండా ఇతరులకు కూడా మరి Yesayya krupa Paricharyalu లింకులు పెట్టండి. వారు కూడా మరి సబ్స్క్రైబ్ చేసుకుని దేవుని వాక్యాలు విని బలపడటానికి బాగుంటుంది. కాబట్టి ఆ పని మీరు చేయండి. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే, మీకు ప్రేరేపణ కలిగితే పరిచర్యలు కూడా మీరు మధ్యలో ఇవి కూడా ఇవ్వబడతాయి, సహకరించగలరు. సరే అండి, మరి ఈ దినానికి, ఈ పూటకి, ఈ డైలీ బ్రెడ్కి దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని మనము చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 44 అధ్యాయము, యెషయా గ్రంథం 44 అధ్యాయము 22వ వచనం చదువుతానండి. చివరి వరుస, 22వ వచనము చివరి వరుస. నేను నిన్ను విమోచించియున్నాను, నా యొద్దకు మల్లుకొనుము. హల్లెలూయా. నేను నిన్ను విమోచించియున్నాను, నా యొద్దకు మల్లుకొనుము. మనం ఎవరము? విమోచింపబడిన వారము. ఇందాకే పాట పాడాం కదా, విమోచకుడా నా విమోచకుడా నా విమోచకుడా యేసయ్యా కదా. మన దేవుడు ఎవరు? మనలను విమోచించిన విమోచకుడు. 98లో నేను విమోచింపబడ్డాను, 1998లో.
హల్లెలూయా. నా ప్రభు నన్ను ఆ సాతాను బంధకాల నుండి, సాతాను కట్ల నుండి, సాతాను యొక్క కబంధ హస్తాల్లో నుండి, సాతాను ఉచ్చుల్లో నుండి, సాతాను వలలో నుండి దేవుడు ఏం చేశాడండి? వాడి వశములో నుండి నన్ను ఏం చేశాడు? విమోచించాడు. నా దేవుడు విమోచకుడు. హల్లెలూయా. 98లో నేను విమోచింపబడ్డాను. 98 వరకు బంధకాల్లో కొట్టుమిట్టాడని అల్లాడిపోయా. నెమ్మది లేదు, నిరీక్షణ లేదు, భయంకరమైన పరిస్థితులు, వాతావరణం అండి, భయంకరమైన వాతావరణం చూశాను. భయంకరమైన స్థితిగతుల్లో గుండా వచ్చాను నేను. మరి దేవుడు నన్ను విడిపించాడు. ఆయన యొద్దకు నేను మల్లుకున్నాను. వాక్యం ఉంటుంది, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను. I have deliver you, I have rescued you, I have rescue you. మనల్ని విడిపించాడు దేవుడు పాపపు బంధకాల నుండి, సాతాను ఉచ్చులో నుండి, సాతాను యొక్క వాడి హస్తాల నుండి మనల్ని ఏం చేశాడు దేవుడు? విమోచించాడు. అయితే మనం ఏం చేయాలంటే ఆయన యొద్దకు, నా యొద్దకు మల్లుకొనుము. విమోచింపబడిన మనము ఆయన యొద్దకు రావాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఆయన యొద్దకు రావాలి. ఎందుకు ఆయన యొద్దకు రావాలంటే మన విమోచింపబడిన మనము పోషింపబడాలి కదండి, పోషింపబడాలి, వాక్యం ద్వారా పోషింపబడాలి. లోకంలో ఉన్నా కదండి, లోకంలో మరి ఎవరున్నారు? బంధింపబడలే. ఎవడు? సాతాను, దుష్టుడు. వాడికి కూడా శక్తి బలం ఉంది, వాడికి కూడా బలం ఉంది. కాబట్టి ఆయనకు మనం మలుకుంటే ఉపదేశాలు వింటూ సాతాన్ని మనము ఎదురించగలము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరమండి మనము? విమోచింపబడిన వారము. ఎవరమండి మనము? విడిపింపబడి విమోచింపబడి యేసు రక్తములో పూర్తిగా మనము కడగబడిన వారము. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో విడిపించిన విమోచించిన ప్రభు యొద్దకు మనము మల్లుకుందాం. ఆయన మనల్ని నడిపించే మంచి కాపరే అన్నాడు. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ రోజంతా, ఈ వారమంతా నా ప్రభు కృప మీకు తోడయ్యుండునుగాక. ప్రార్థన అండి, ప్రార్థన తర్వాత ఆశీర్వాదం కూడా ఉంటుంది, కట్టేయకండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, నా విమోచకుడా యేసయ్యానికి స్తోత్రం. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లు కొనుము. అయా మేము మరి విమోచింపబడ్డాము, మేము మీ యొద్దకు మేము మల్లుకోవాలి, మీ వైపు తిరగాలి, మీ వైపు మేము తిరగాలి ప్రభువా. విమోచింపబడ్డామని మేము అలాగే ఉండిపోకుండా మరి మేము లోకంలో ఉన్నాం కాబట్టి అయ్యా మేము జాగ్రత్తగా అయ్యా ప్రభా పడిపోకుండా మేము కాపాడబడాలంటే మీ వైపు ఎప్పుడు మేము త్రిప్పబడుతూ ఉండాలి, మల్లుతూ ఉండాలి ప్రభా. మేము తిరగాలి మీ వైపు తండ్రి. నీకు స్తోత్రం. మమ్మల్ని విమోచించినందుకు, మమ్మల్ని హెచ్చరించినందుకు వందనాలు తెలియజేస్తూ వాక్యం విన్న ప్రతి బిడ్డను నిండారుగా దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఆశీర్వాదమని త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord. అందరి వందనాలండి. Praise the Lord.